నమస్తే, welcome to AV news. రాష్ట్రంలో దేశంలో ఎన్నో అక్రమ సంబంధాల విషయంలో భర్తలను భార్యలు, భార్యలను భర్తలు అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారు వారి మధ్యలో ఉండే కుటుంబ సభ్యులను కడతెచ్చడానికి ఎంతకైనా తెగించే విషయాలు మరియు చంపే సంచలన కథనాలు ప్రతిరోజు ఏదో ఒక మూల నుండి చూస్తూనే ఉన్నాం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో కూడా అదే కోవకు చెందిన విషయం వెలుగులోకి వచ్చింది. నా భార్యతో తనతో వివాహేతర సంబంధం పెట్టుకున్న వ్యక్తితో ప్రాణహాని ఉందని మీడియా ముందు బాధితుడు తన గోడును వెళ్లబోసుకున్నాడు. వివరాల్లోకి వెళితే పర్వతగిరి మండలంలోని జగ్గు తండాకు చెందిన భానోత్ మహేష్ 15 సంవత్సరాల క్రితం మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ముస్మి తండాకు చెందిన శాంతిను పెద్దల సమక్షంలో వివాహం చేసుకోగా ఇద్దరు మగపిల్లల సంతానం కలిగింది. మహేష్ వృత్తిరీత్యా ఆటో డ్రైవర్, వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. సజావుగా సాగే వీరి దాంపత్యంలో అదే తండాకు చెందిన దేవేందర్ అనే ఆటో డ్రైవర్ తో వివాహేతర సంబంధం ఏర్పరచుకుని గతంలో అనేక సార్లు పెద్ద మనుషుల మధ్య పంచాయతీ నిర్వహించి జరిమానాలు కూడా పెద్ద మనుషులకు కట్టాడని మహేష్ ఆరోపిస్తున్నాడు. మహేష్ తల్లి రూప్లి, అతని కుమారుడు రాజేష్, శాంత మరియు దేవేందర్ తో ప్రాణహాని ఉందని ఇటీవల అందరూ వినాయక చవితి అన్నదానం సందర్భంగా అక్కడికి వెళితే ఒంటరిగా ఉన్న మహేష్ పై కొడవలతో చంపడానికి వెళ్లాడని తెలుపుతున్నారు. సంబంధిత అధికారులు మరియు స్థానికులు చొరవ తీసుకుని వారి సమస్యకు పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
టీవీ వాళ్ళకు. నా పేరు భానోత్ మహేష్, మా భార్య శాంత. మేము 2009లో పెళ్లి చేసుకున్నాం. 2014 నుంచి నేను నా ఇద్దరు కొడుకులు, దేవేంద్ర అనే మనిషి మా భార్యకు ఇంట్లో వచ్చి గుంజిండు సార్. గుంజితే రేప్ కేసు పెట్టినాం. కేసు నడుతూనే ఉన్నది. కేసు నడుతా అంటే మళ్ళా పెద్ద నేను బైక్ ఆడ పోతా అంటే మళ్ళీ ఆడ వచ్చి గుంజితే మళ్ళీ పెద్ద మనుషుల పోతే మళ్ళీ ఒక 20,000 దండగా తీసుకున్నారు ఆయన కాడ. ఆయన గుంజిన తర్వాత కూడా మళ్ళా పెద్ద మనుషుల తర్వాత అయిన తర్వాత మళ్ళీ మా భార్యకు చుట్టాలు పోతే, చుట్టాలు పోయిన తర్వాత మా వచ్చి నేను ఒక్కనే ఉన్నా ఇంట్లో. మళ్ళా కత్తి పట్టుకొని వస్తే సార్ ఉన్నాడు మన ఆ సార్ కూడా చెప్తే కేసు రాసిండు. కేసు రాస్తే ఆయనకు పంచాయతీ ఏం లేదు, ఈసారి ఏదో వదిలేస్తాను, పిల్లలు ఉన్నారు నీ ఇద్దరు పిల్లలు అని వదిలేసిండ్రు. అయితే మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ మొన్న వినాయక చవితికి మా భార్య అన్నదానం పోతే అన్నదానం కాడ అందరూ టండ మొత్తం ఆడ డీజే ఉన్నారు. అందరూ ఆడ వచ్చి అన్నదానం చేస్తా అంటే నేను ఇంట్లో పండుకున్నా. బాత్రూమ్ పోదా అంటే కత్తి పట్టుకొని నా మీద ఉరికి వచ్చా అంటే నానా నానా అని పిలిచే వరకు నేను బండతో కొట్టే వరకు ఈడ చేతులు తగిలింది ఆయన బండ తలిగే వరకు మా నాన్న వచ్చే వరకు ఉరికిండు సార్. అందరు టండల్లోకి అందరు రమ్మన్నా ఆయన ఉరికిన బాట, ఆయన పాదాలు, ఆయన చెప్పులు అందరు టండ మొత్తం చూసిండ్రు పెద్ద మనుషులు ఒక 20 మంది. ఇది నాది సార్, నేను కేసు పెట్టింది న్యాయం. నేను అందరినీ మొక్కుతున్నా సార్. నన్ను చంపాలని ఆయన మా భార్యను వాళ్ళిద్దరు చంపాలనే చేస్తాండ్రు. ఇప్పుడు ఈ 2 సార్లు నాకు చేసేది వాళ్ళిద్దరే సార్. నా న్యాయం చేయాలని నేను కోరుతున్నా మీడియాకు.
పేరు మహేష్. ఇగో మా కొడుకు మీద దుర్మాలం చేస్తారు వాళ్ళు. ఇలా ఈయనకు ఆ దేవేంద్రకి పట్టుకుంటే ఆ లంజే ఇక వాళ్ళిద్దరు ఒక్కలే అవుతారు సారు. ఎక్కడైనా ఏదైనా అన్నం తిని కొడుకు ఏదైనా భయం భయంతో తిరుగుతాడు మా కొడుకు సారు. మీ నమస్కారం సారు, నా కొడుకు బతికించాలి. ఇది ఈ మన జగ్గు టాండాకు మా కొడుకు ఏం తప్పు చేస్తలేడు, కానీ ఆ లంజం ఉండే ఏదైనా ఏదైనా చేస్తే ఇక నా కొడుకు మీదనే తప్పు అవుతుంది. కాస్త మంచిగా చూడాలి సారు.
ఊరు నాంకేరి
శాంత నా కొడుకు పేరు మహేష్, కోడలి పేరు శాంత సారు.
ఇది.